భారత స్టాక్ మార్కెట్లలో చట్ట వ్యతిరేక విధానాల ద్వారా అక్రమంగా వేల కోట్లు ఆర్జించిన అమెరికన్ సంస్థ జేన్ స్ట్రీట్ గ్రూప్ పై మార్కెట్ నియంత్రణ సంస్థ సెబీ నిషేధం విధించింది. స్టాక్ మార్కెట్లో ఇండెక్స్ ధరలను ప్రభావితం చేసి మదుపరుల సొమ్మును జేన్ స్ట్రీట్ కొల్లగొట్టింది. దాదాపు నలభై నాలుగు వేల మూడు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలను జేన్ స్ట్రీట్ అక్రమంగా ఆర్జించినట్లు సెబీ నిర్ధారించింది. అదే సమయంలో స్టాక్ ఫ్యూచర్స్లో ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్లు, ఇండెక్స్ ఫ్యూచర్లో నూట తొంభై ఒక్క కోట్లు, నగదు విభాగంలో రెండు వందల ఎనభై ఎనిమిది కోట్లు పోగొట్టుకుంది. ఈ నష్టాలను మినహాయిస్తే నికరంగా ముప్పై ఆరు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు అక్రమంగా సంపాదించినట్లు గుర్తించారు. దీంతో భారత స్టాక్ మార్కెట్ల చరిత్రలోనే ఎన్నడూ లేనంతగా నాలుగు వేల ఎనిమిది వందల నలభై మూడు కోట్ల సొమ్మును జరిమానాగా చెల్లించాలని ఆదేశిస్తూ అంత మొత్తాన్ని సెబీ జప్తు చేసుకుంది. జేన్ స్ట్రీట్ గ్రూప్ సంస్థలేవి తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు కార్యకలాపాలు చేపట్టరాదని స్పష్టం చేసింది. ఈ కేసు దర్యాప్తు విస్తృతమైనదని, కాలపరిమితి లేకుండా కొనసాగుతుందని సెబీ వర్గాలు తెలిపాయి. ఇది సుదీర్ఘ న్యాయ పోరాటంగా మారే అవకాశముందని పేర్కొన్నాయి.